ఫస్ట్ డైరెక్టర్ గారికి సార్ మీకు దండం పెట్టాలి, బెస్ట్ లెవెల్ అండి. ఇప్పుడు నేను ఒక కేజీఎఫ్ RRR cinema ఆ రేంజ్లో ఈ సినిమా అంటే నేను అది ఎక్స్పెక్టేషన్ చేసిపోయాను కాబట్టి ఆ ఎక్స్పెక్టేషన్ ఇది ఎక్స్పెక్ట్ చేయకుండా వచ్చిన సినిమా ఇక్కడ టచ్ అయింది. నిజంగా చెప్తున్నా, బాడీలో ఇట్లా షవరింగ్, ఒక్కొక్క డైలాగ్ అంటే ప్రతి ఒక్క సీన్స్ వస్తుంటుంటాయండి. ఏంద్రా ఇది, అసలు ఎక్కడికి తీసుకెళ్తుండు పీక్స్. ఇప్పుడు సినిమా స్టార్టింగ్ అయ్యే కొద్దీ ఒక మెట్టు ఎక్కితే ఇంకో మెట్టు, ఇంకో మెట్టు, ఇంకో మెట్టు, ఇంకో మెట్టు, పీక్స్ తీసుకెళ్ళింది లాస్ట్ వరకు. ఎక్కడ బోర్ అనిపించదు. ఇంటర్వెల్ అయితే నెక్స్ట్ లెవెల్, దాని తర్వాత ఇంకా నెక్స్ట్ లెవెల్. ప్రతి ఒక్క నాకైతే ఎక్కడ కాంట్రవర్సీ అన్నట్టు అనిపించలేదు, జరిగిందే చూపించాడు. సో కొన్ని ఏదైనా సినిమాటిక్గా దాన్ని ఉపయోగించుకోవచ్చు కానీ బట్ నాకైతే నాకు చాలా బాగా అనిపించింది. ఎక్కడ కాంట్రవర్సీ అనిపించలేదు. ప్రతి ఒక్క పౌరుడు, భారతీయుడు అనేవాడు ప్రతి ఒక్కడు సినిమాని చూడాలి. ఇప్పుడు ఎవరైనా ముస్లిం, హిందువులు ఎవరైనా కావచ్చు, ఇప్పుడు వేరే దేశం నుంచి ఇక్కడ వచ్చి ఏదో ఒకటి, అది కులమే అవ్వచ్చు, ప్రాంతమే అవ్వచ్చు, భాష, యాస ఏదైనా కావచ్చు, వచ్చి చిచ్చు పెడతా అని పాలిస్తా అంటే మనల్ని కుళ్ళు పెడతా అంటే ఎవరైనా ఊహించుకోరా. ఇక్కడ ఉన్న ఇండియాలో పుట్టిన ప్రతి ఒక్కడు, హిందూ ముస్లిం అందరూ కలిసి ఉన్న ప్రతి ఒక్కడు ఇండియన్, ఇండియా అనుకునేవాడు ప్రతి ఒక్కడు ఈ సినిమాని గర్వించదగ్గ తల ఎగురుకోవాలని చూస్తాడు. నేను ఒకటే అనుకుంటున్నా, నా భాష ఏంటంటే నేను ఇండియా, ఇండియా మేరా భారత్ అని అనుకోవాలనిపించే ప్రతి ఒక్క యువకుడు వచ్చి చూడాలి. ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది. సో ఎవరు మిస్ కాకండి.
సినిమా చూసాక మీకు ఏమర్థమైంది?
సినిమా చూసిన తర్వాత ఇది నిజం కదా అని ఒక స్టోరీ మోటివేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అంటే అప్పట్లో అంత మోటివేషన్ చేసే వాళ్ళు ఉన్నారా అనే ఫీలు, ఆ గూస్ బంప్స్, ఆ మోటివేషన్ నాకు చాలా బాగా నచ్చింది. బట్ నాకైతే కాంట్రవర్సీ చేసినట్టు అనిపించలేదు. సో మీరు కూడా చూసి ఒక కాంట్రవర్సీ అయితే చెప్పండి. ఆల్రెడీ ఈ సినిమాని ఆపాలని అనుకున్నారు, బట్ ఈ సినిమా ఎవరైతే అనుకున్నారో వాళ్ళ సినిమా చూడండి. ఈరోజు ఈ సినిమా రిలీజ్ అయిందంటే దాంట్లో మంచి పాయింటే, మంచి కథనం, మంచి నిజం ఉంటేనే కదా రిలీజ్ అవుతుంది, లేకుంటే అప్పుడే ఆపేస్తారు కదా. సో ఇప్పుడు చూడండి సినిమా, ఇప్పుడు డెబెట్లు పెట్టండి, ఇప్పుడు జనాలకు చెప్పండి ఏది తప్పు ఉందో, ఏది రైటో, ఏది అబద్ధమో ఇప్పుడు చెప్పండి. ఇంతకుముందు ఆపడం ఎందుకు, ఇప్పుడు ఆపడానికి ట్రై చేయండి మీరు సినిమాని. ఒక ఇండియాగా, ఒక నా ఇండియా ఇది, వేరేడు ఎవడన్నా పాలిస్తే నేను ఎందుకు కూక్కుంటా ఒక ఇండియనోడిగా అని చూడండి సినిమా. అదే కోణంలో ఎందుకు చూస్తారు అని నేను అనుకుంటున్నా. ఒక చరిత్రని చరిత్రలాగానే చూపించారని నేను అనుకుంటా. బట్ ఏదైనా సినిమాటిక్గా అవి ఉంటే ఏదైనా తప్పు ఉండొచ్చు. ఏది ఇప్పుడు తప్పు చేయని మనిషే ఉండడు, ఎవరు ఉండరు.
సినిమాలో హైలైట్ సీన్స్ అంటే ఏం చెప్తారు?
ప్రతి ఒక్క మోటివేషన్ సీన్స్, డైలాగ్స్, బీజిఎమ్స్, వచ్చే క్యారెక్టర్స్, వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళని ఎలివేట్ చేయడం, ఇది మనది మనం అనేది చాలా నా వరకు చాలా బాగా నచ్చింది. అది లాస్ట్కు వాళ్ళే ఎక్కడి నుంచి అయితే వచ్చారో వాళ్ళే ఒక డైలాగ్ చెప్తారు. సో ఇక్కడ మనం కాలేదు, మన వల్ల కాదని వాళ్ళు అప్పగిచ్చేసి మన హైదరాబాద్ మన హ్యాండ్ ఓవర్లో వచ్చేస్తుంది. అది నిజం. అంటే సినిమా చూసిన తర్వాత మీకే రియలైజ్ అనిపిస్తుంది, అప్పుడు మీరు కాంట్రవర్సీ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు అని నా ఒపీనియను. బట్ అందరూ ఇప్పుడు నేనే తోపు అని కాదు. సో నాకు నచ్చిన పాయింట్స్, నాకు ఇది ఒక హిందువుగా, ఒక ఇండియన్గా నాకు హక్కు ఉంది, కానీ ఒకరిని విమర్శించి ఒకరిని చేసే హక్కు నాకు లేదు. బట్ కొన్నిసార్లు ఏంటంటే మనం మాట్లాడే నిజం చెప్పడంలో కొన్ని వాస్తవాలు, ఒక ఇప్పుడు ప్రతి ఒక్క మనిషి 100% ఉండాలని ఎవరికి గ్యారెంటీ లేదు. పుట్టిన మనిషి, మన జన్మనిచ్చిన అమ్మ ఒక్క అమ్మకి 100 మార్క్స్ పడతాయి, ఎవరికి మార్క్స్ పడతాయి, ఎవరు తోపు కాదు ఇక్కడ. ఎందుకంటే కొన్ని నిజం చెప్పడం వల్ల వాస్తవాలు అనేది కాంట్రవర్సీ అవుతుంది. అది నేనన్నా కావచ్చు, హీరోయినా కావచ్చు, నరేంద్ర మోడీ గారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఏ రాజకీయ నాయకులైనా ఎవరైనా కావచ్చు. బట్ ఒక స్టోరీని కథని చెప్పడం వల్ల దాంట్లో కొన్ని ఎత్తుబాట్లు ఉంటాయి. సో అంత పెద్ద సినిమా తీసినప్పుడు ఖచ్చితంగా ఉంటుంది. బట్ నాకైతే అనిపించలేదు. సో వాళ్ళు ఆ దృష్టితోనే వస్తారు. ఇప్పుడు ఇంత మంచి, ఇప్పుడు 10 నిమిషాల్లో వచ్చి సినిమా చూసి అది బాగాలేదు ఇది బాగాలేదు, వాళ్ళ కష్టం. ఒక డైరెక్టర్, ఒక డిపార్ట్మెంట్, ఎంతమంది యాక్టర్లు, ఎంతమంది వచ్చి అసలు వాళ్ళ డబ్బులే తీసుకుంటూ వచ్చారు భయ్. ఒక పని చేసినప్పుడు డబ్బులు తీసుకుని, ఇప్పుడు నేను ఒక కూలికి పోతా, సో పని చేసిన మాత్రం కూలి తీసుకుంటే వాళ్ళు యాక్టరే కావచ్చు, డబ్బులు తీసుకొని చేస్తున్నారు అనవచ్చు. బట్ ఇది నిజాన్ని స్టోరీని తీసి ఇలాంటి స్టోరీ చిన్న పిల్లలకు చూపించాలి, విలేజ్ వాళ్ళకి చూపించాలి ఖచ్చితంగా. ఇలాంటి సినిమాలు చూడాలి మనం. ఏదో బూత్ సినిమాల కన్నా ఏదో ఫైట్స్ ఉన్నాయి అవి ఉన్నాయి కాదు, అవి చెప్పాల్సింది కాదు. చిన్న పిల్లలకు కానీ మన స్టోరీ, నిజాన్ని స్టోరీని చెప్పడం తప్పేముంది చూడమని చెప్పండి ప్రతి ఒక్కరు. హైదరాబాద్ ఇప్పుడు చాలామంది ఏంటంటే బస్సు ఫ్రీలలో తిరిగి కొందరు అక్కలు అంటే మిమ్మల్ని ఏదో అనాలని కాదు, వాస్తవం ఇది నిజం కదా. ఇప్పుడు ఇన్స్టా
మీరు సినిమా చూసారు కదా! సో, ఇంతకుముందు సినిమా రిలీజ్ కాకముందు ఒక పార్టీ వాళ్ళు దీన్ని విమర్శించారు. ఇప్పుడు ఆ పార్టీ వాళ్ళు ఈ సినిమా చూస్తే ఏమంటారు?
నేను అదే ఇందాక కూడా అదే చెప్పాను బ్రో, ఆ పార్టీ వాళ్ళు మీరు ఎవరెవరైతే విమర్శించారో ఒకటి రో బుక్ చేసుకోండి మీ వర్గ.
ఆ పార్టీ వాళ్ళు విమర్శించేలాగా ఇందులో ఏమన్నా ఉందా?
నాకైతే ఎక్కడ అనిపించలేదు. సో నేను అదే చెప్తున్నా, ఎవరు విమర్శించినా ఇప్పుడు సినిమా, ఇప్పుడు నేనున్నా, ఇప్పుడు నేను మాటలు మాట్లాడినా, ఈ మాటల ద్వారా మొత్తం తిరిగి దీంట్లో కూడా 10 మంది ఆపులేని సోది చాలామంది ఉంటారు బ్రో, నువ్వే చెప్పినవుతి నువ్వు అదే అని. అలాగే ఒక మంచి పని చేసినప్పుడు చాలా ఆటంకులు వస్తుంటాయి, అన్నీ వస్తుంటాయి. బట్ వాళ్ళు ఎవరైతే విమర్శించారో ఒక హాల్ బుక్ చేసుకొని మీరు ఎంతమంది ఎవరు ఇది వద్దు అనుకున్నారో వాళ్ళు చూసిన తర్వాత ఒక మీడియా పెట్టి అప్పుడు మాకు ఇది నచ్చలేదు అని చెప్తే నేను కూడా దానికి అగ్రి అవుతా. రిలీజ్ కాక ముందు చేయడం కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. ఇది చూడ నాకైతే అనిపించలేదు బ్రో, వాళ్ళ వర్షన్లో వాళ్ళకి అనిపి.
ఓవరాల్‌గా సినిమా గురించి ఎలా అనిపించింది? ఎంత రేటింగ్ ఇస్తారు?
నేనైతే ఈ సినిమాకి 5కి 4 ఇస్తాను బ్రో పక్కా. ఒక సినిమాగా, సినిమాని సినిమా ఇప్పుడు ఈ చరిత్ర కాదు, ఇది కాదు, ఒక యాక్టర్గా, ఒక ఆర్టిస్ట్గా నేను సినిమాకి వచ్చిన ఒక సినిమా లవర్గా ఏం చెప్తానంటే సినిమా 5కి 5కి 5 ఇస్తాను. సో ఈ చరిత్రను పక్కన పెడితే ఒక సినిమాగా చూస్తే, ఇప్పుడు సినిమా చూసినప్పుడు అక్కడ ఆడియన్స్ ఏం కావాలి, ఒక కొత్తదనం కావాలి. సో పాత స్టోరీ అయినా దాంట్లో స్క్రీన్ ప్లే కానీ, మోటివేషన్ డైలాగ్స్ కానీ, యాక్టర్స్ కానీ ప్రతి ఒక్కటి 100% న్యాయం చేయగలగాలి. సినిమా పరంగా చెప్తున్నా, ఇది 5కి 5 ఇస్తాను. డైరెక్టర్కి మాత్రం దండం పెడతాను, హ్యాట్స్ ఆఫ్ సార్. మీరు నిజంగా ఎక్కడ
ఫస్ట్ సినిమా కదా! ఫస్ట్ సినిమా తీసినట్టు అనిపించిందా? ఎక్స్‌పీరియన్స్ డైరెక్టర్ అనిపించిందా?
నేనైతే రాజమౌళి సినిమా తీసినప్పుడు ఎలా ఉంటుందో అలా అనిపిస్తుంది. అంటే అనిపించచ్చు, నువ్వు ఇంత నిజంగా చెప్తున్నా సార్, రాజమౌళి సినిమా ఎలా తీస్తే ఇప్పుడు RRR కానీ ఎలా తీసిండో సేమ్ ఇప్పుడు RRRలో ఫైట్ సిచ్యువేషన్లు ఉన్నాయి. బట్ అక్కడ బడ్జెట్ ఉంది కాబట్టి రాజమౌళి గారు ఎక్కువ చూపించగలరు. అదే అంటే ఫస్ట్ డైరెక్టర్ కదా కాబట్టి ఈయనకు బడ్జెట్ ఇవ్వాలి. ఇప్పుడు ఎవరైనా కొత్తగా వచ్చినప్పుడు బడ్జెట్ ఇవ్వకపోవచ్చు. సో ఈ సినిమా చూసిన తర్వాత ఇలాంటి స్టోరీ తీయమంటే రాజమౌళికి బడ్జెట్ ఇచ్చిన బడ్జెట్ ఈ డైరెక్టర్కి ఇస్తారు, ఖచ్చితంగా ఇస్తారు. ఈ డైరెక్టర్ ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకంటే ఫస్ట్ టైమే ఇలాంటి కాంట్రవర్సీ, ఇలాంటి ఇన్ని ఎదుర్కొని ఈ సినిమా తీసిందంటే నిజంగా హ్యాట్సప్ అని చెప్పాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి హీరో ఎవరంటే డైరెక్టర్. ఎందుకంటే ఆ స్టోరీని రాసుకొని ఇది చెప్పాలి, ఉన్నదాన్ని నిజాన్ని నిజంగా చెప్పాలనుకున్నది హ్యాట్సప్ అని చెప్పాలి అది. సో ఆ రేంజ్లో తీశారు కాబట్టి ఉంది. బస్ బడ్జెట్ ఉంటే రాజమౌళి మించి కూడా తీయగలుగుతాడు. సో ఎవరిని మనము రాజమౌళి అనుకోవద్దు, ఎవరిని తక్కువ అంచనా వేయవద్దు. ప్రతి ఒక్క ఇప్పుడు రాజమౌళి కూడా ఫస్టే అన్ని సినిమాలు తీయలేదు కదా, చిన్న సినిమా నుంచి ఈరోజు పాన్ ఇండియా రేంజ్లో వచ్చిండు. అలాగే నెక్స్ట్ ఇలాంటి డైరెక్టర్ రావాలి, మన ఇండియన్ సినిమా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలని నేను కోరుకున్నాను. Thank you, thank you so much.
ఎందుకంటే ఈ సినిమాలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గురించి చాలా బాగా చూపించారనమాట. సర్దార్ వల్లభాయ్ పటేల్కి అలాగే కాసిం రజ్వీ అనే ఒక ఆయన ఉంటారనమాట. అంటే రజాకర్ లీడర్ అనమాట, ఆయన మెయిన్ లీడర్ అనమాట. వాళ్ళిద్దరికి మధ్య డైలాగ్ వార్ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. సెకండ్ హాఫ్లో వచ్చింది ఇది. అలాగే ఇండియన్ ఆర్మీకి అలాగే దాన్ని ఏమంటారు కాసిం రజ్వీ అనే ఆయనకి, ఆయన రజాకర్ లీడర్, వాళ్ళిద్దరికి మధ్య వార్ ఉంటుంది అనమాట. చివరిలో ఆర్మీకి కాసిం రజ్మీ ఆర్మీకి అది లాస్ట్ 30 మినిట్స్ ఉంటుంది. ఆ 30 మినిట్స్ అద్భుతంగా చాలా బాగా ఫైట్ మాస్టర్ చాలా బాగా కంపోజ్ చేశారు. ఎవరో కొత్త ఫైట్ మాస్టర్ ఎవరో తెలియదు. అంటే ఫైట్ మాస్టర్లు ఫైట్ సీక్వెన్సెస్ అన్నీ ఫైట్ మాస్టర్లు కంపోజ్ చేసి సినిమాకి ఇస్తారనమాట.
అప్పటి అప్పటి సిచ్యువేషన్
అది అప్పటి సిచ్యువేషన్లు ఎలా ఉన్నాయో అవి మొత్తం చాలా బాగా తీశారనమాట. సెకండ్ హాఫ్ నాకు చాలా బాగా నచ్చింది. ఫస్ట్ హాఫ్లో ఏంటంటే ఎక్కువ అమ్మాయిల మీద ఎలా అఘాయిత్యాలు చేశారు, అవి మొత్తము ఆ కాలంలో ఎలా ఉంది అనేది అవి మొత్తము ఫస్ట్ హాఫ్లో చూపించారు. అమ్మాయిల మీద ఉన్న అఘాయిత్యాలు ఎలా చేశారు ఏంటంటే అవన్నీ నిజమా కాదా అనేది నేను నా వయసు చాలా చిన్న నమ్ముతున్నాను బ్రో.
అవన్నీ నిజమని నమ్ముతున్నారా? అవన్నీ నిజమని
దాన్ని ఏమంటారు, పుస్తకాల్లో ఉందని చాలామంది చెప్పారు. నేనైతే ఆ కాలాన్ని అయితే చూడలేదు. కాకపోతే పుస్తకాలు ఇంత ఘోరం జరిగిందా అని మనకు కళ్ళకు కట్టినట్టు చూపించారన్నమాట.
సినిమా చూసిన తర్వాత ఇంత ఘోరం జరిగిందని
అమ్మాయిల మీద అగత్యాలు అనేది చాలా ఘోరంగా చేస్తారన్నమాట. ఆ అగత్యాలు మొత్తం ఫస్ట్ హాఫ్ మొత్తం ఉంటుంది. సెకండ్ హాఫ్ మొత్తము అసలు యాక్షన్ సీక్వెన్స్లు అద్భుతంగా ఉంటాయి. బాబీ సింహ గారు అవ్వచ్చు, ఆంధ్ర అనసూయ గారు అవ్వచ్చు. అనసూయ గారు బతుకమ్మ సాంగ్ ఉండిద్ది, చాలా బాగుండిద్ది సినిమా ఓవరాల్గా. ఈ వారము
అనసూయ గారి క్యారెక్టర్ ఎంతసేపు ఉంది ఏంటి అసలు?
అనసూయ గారి క్యారెక్టర్ జస్ట్ ఒక 5 మినిట్స్ ఉంటుంది. బతుకమ్మ సాంగ్ పాడిద్ది, ఆమె మీద అటాక్ చేస్తారు, ఆమెను చంపేస్తారు ఈ సినిమాలో. అది బ్రో.
కానీ అంత మంచి ఆర్టిస్ట్ను అంత తక్కువ టైం వాడుకోవడమే.
అంటే సినిమా ఓన్లీ ఆర్టిస్టులను చూపించడం కోసం కాదు, ఆ సినిమా అప్పుడు జరిగిన అఘాయిత్యాలు చూపించడం కోసం. ఆర్టిస్టులను చూపించాలనుకుంటే వేరే సినిమా తీయొచ్చు, ఆమెతో చాలా సినిమాలు తీయొచ్చు. ఇది ఏంటంటే ఓన్లీ హిస్టరీ బేస్డ్ సినిమా కాబట్టి అందులో ఒక క్యారెక్టర్ ఆమె ఒక పాత్ర అయినందుకు ఆమెకు చాలా హ్యాపీ ఫీల్ అవ్వాలి. Thank you, thank you.
ఓవరాల్గా ఎలా ఉంది?
ఓవరాల్గా ఈ వారం ఛాంపియన్ ఒకరే ఛాంపియన్ అవుతారు.